బెల్లంపల్లి పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల భవన నిర్మాణాన్ని సందర్శించారు జిల్లా కలెక్టర్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల భవన నిర్మాణాన్ని సందర్శించి నిర్మాణ పనులను పరిశీలించిన మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దాదాపు మార్కెట్ నిర్మాణ పనులు పూర్తయినందున మార్కెట్ భవనంలో ఎలాంటి అసంఘటిత కార్యక్రమాలు జరగకుండా, మార్కెట్ భవనంలోని వస్తువులు దొంగలించబడకుండా తగిన చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కి సూచించారు. త్వరలో లబ్ధిదారులకు దుకాణాలను కేటాయించాలని ఆదేశించారు.
చేస్తున్న దాంట్లో ఎప్పుడైనా అది పూర్తి కాదు. అలాట్మెంట్ చేయండి, లైట్ ఫ్యాన్ ఫిక్స్ చేసేసేయండి, సెటప్ వచ్చింది సెటప్ ఫిక్స్ చేసేసేయండి. రాత్రిలో వాచ్మెన్ పెట్టాలి ఒక పర్సన్కి, ఇద్దరికి పెట్టేసేయండి. పోలీస్ వాళ్ళకి నంబర్ ఇస్తాం, ఎవరైనా గంజాయి అట్లా వాళ్ళు వస్తే ఇమీడియట్గా ఫోటో తీసుకొని వాట్సాప్ చేయాలి, వాళ్ళకి చూస్తాం వాళ్ళకి అది. సరే, దాని తర్వాత ఒకసారి అలాట్మెంట్ అయింది, వాళ్ళకి అకౌంటబిలిటీ ఉంటుంది, ఎవరికి అలాట్ అయింది, వాళ్ళకి ఫ్యాన్ ఎట్లా తీసుకెళ్తారో వాళ్ళే ఫిక్స్ చేయాలి మళ్ళీ. సరే, అట్లా అకౌంటబిలిటీ వచ్చిన తర్వాత దానికి మీకు అది కవర్ చేయండి అని తర్వాత చూడాలి. సరే, కానీ దానికోసం అది అలాట్మెంట్ ఆపడానికి లేవు, ఫాస్ట్గా చేయండి. అలాట్మెంట్ వచ్చిన తర్వాత 90% ప్రాబ్లం పోతుంది. ఎందుకు వాళ్ళు కూడా 100 మంది ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆపుతారు కదా, వాళ్ళకి ఎవరైనా అట్లా వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, ఎవరైనా వచ్చి అది చేస్తున్నారు. ఎప్పుడు మనమే అన్ని చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం వస్తున్నాయి. అలాట్మెంట్ మాట్లాడి అలాట్మెంట్ చేసేసేయండి, ప్రైస్ ఫిక్స్ చేసేసి అలాట్మెంట్ చేసేసేయండి. సరే, దాని నుంచి అమౌంట్ కూడా వస్తుంది. తర్వాత దానికి ఇంకా ఏమైనా అవసరం ఉంటే చేయడానికి ఉంటుంది. అలాట్మెంట్ చేయకపోతే ఎట్లా ఖరాబ్ అయిపోతాయి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.